ఈ ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, వైట్ ఫ్లవర్లు. ఇవి గోరింట పూలు అంటామండి. కొంత చాలామంది చిలక ముక్కు పూలు ఇవి అంటారు. మేము మా ఏరియాలో అయితే మేము గోరింట పూలు అంటాం. గోరింట చెట్లో లిల్లీ కనకాంబరం పడదండి, ఎంత అందంగా ఉందో, వైట్ రెడ్ కలిపి. ఇవి 3-4 రకాలు ఉంటాయండి. కాకపోతే ప్రస్తుతం నా దగ్గర ఒక్క రకమే ఉంది. ఇంకా మిగతా 2 రకాలు ఇస్తామన్నారు వేరే వాళ్ళు, తీసుకొచ్చేయాలి. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు అయితే వీడియో ఏంటంటే ఏముంది, హార్వెస్ట్ వీడియోనండి. కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి, కోసుకుందాం. ఫస్ట్ అయితే కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇదే లేట్ ఎక్కువ పడుతుందండి కాకరకాయలు, ఆడొకటి ఆడొకటి ఉంటుంది కదా, చూసుకుంటూ కోసేసరికి చాలా టైం పడుతుంది. కాకపోతే కొన్ని చూపిస్తా, కొంతవరకు అన్నీ చూపించలేను. ఇది చూడండి, పాలినేషన్ జరగకపోతే అలాగ అవుతాయండి కాయలు. కొన్ని వంకర్లు తిరిగిపోతాయి కదా, వంకర్లు తిరిగిపోతే మనం ఎందుకు అలా అయిందనుకుంటాం. అది ఎక్కువ శాతం కాకరకాయలకు మాత్రం పాలినేషన్ జరగకపోతే అట్లా వంకలు తిరిగిపోతాయండి. దీనికి ఎందుకంటే అంత పెద్ద బలం అవసరం లేదు కాబట్టి కంపల్సరీ ఎదిగిద్ది కాయ. కానీ వంకర తిరిగింది అంటే అది కంపల్సరీ మనకి పాలినేషన్ జరగలేదని. మనం ఏం చేయలేమండి కాకరకాయలకి, ఏం పాలినేషన్ చేస్తాం అని చాలా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి ఆకుల్లో, మనం చూడము, సరిగ్గా చెయ్యం వాటిని, ఎక్కువ ఎక్కువ ఉంటాయి కాబట్టి. మా పొట్టిదానికి ఎక్కడ పైకి చూస్తుంటే ఎక్కడ కట్ చేయాలో కూడా తెలవట్లా. చూడండి, తీగ కిందకు లాగితే కట్ చేస్తుంది, లేకపోతే అందట్లా దానికి. నేను గట్టిగా లాగేస్తే తెగిపోతుందని చెప్పేసి లాగి దాన్ని కట్ చేయమంటున్నా, కట్ చేస్తుంది విజయ. కాకరకాయలు అయితే బాగానే వస్తున్నాయండి. తీగ ఒక దగ్గర ఉన్న తీగని మొత్తం తిరిగి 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 నా గార్డెన్ మొత్తం తిరిగింది. మూడిట్లోనో నాలుగిట్లోనో ఉందండి తీగ, అది పైకి పాకింది, చిన్న చిన్న బకెట్లలోనే ఉంది. కాకరకాయలు ఈరోజు ఉన్న కాడికి కోసేస్తున్నానండి, ఊరికి పంపిద్దాం అనుకుంటున్నా, అందుకని చెప్పేసి ఆ రోజు మొత్తం కోసేద్దాం. మొత్తం కొయ్యకపోతే మనకు అవసరం ఉన్నా లేకపోయినా కొయ్యాలండి. కొయ్యితేనే నెక్స్ట్ ఉన్న పిందెలు తొందరగా పెద్దవి అవుతాయి. కొయ్యకుండా అట్లా గుంచేస్తే మనం ముందు కాయలు పండిపోతాయి, తీగ కూడా ఆగమైపోతుంది. అందుకని చెప్పేసి మనం కంపల్సరీ ఏదైనా సరే అండి, కుండీల్లో పెంచుకునేది మనకు అవసరం ఉన్ని లేపోని మనం కొయ్యాల్సిందే.
ఇక్కడ కొన్ని కూరగాయలు ఉన్నాయండి. దయచేసి వీడియో చూసేవాళ్ళు కొంచెం ఒక మరీ 10 నిమిషాలు వీడియో పెడితే కనీసం 3 నిమిషాలు 4 నిమిషాలన్నా చూడండి. మన గ్రూప్లో వాళ్ళన్నా చూడండి కనీసం, వేరే వాళ్ళు చూసినా చూడకపోయినా ఎవరు చూడట్లేదు. ఆ చూసే వాళ్ళకైనా కూడా మరి 10 నిమిషాల వీడియోని యావరేజ్ చూసుకుంటే 2 minutes 2.5 వస్తే ఎట్లా అని. ఇక బయట ఎవరిని మనం ఇది చేయలేమండి. మన గ్రూప్లో ఉండేవాళ్ళన్నా కొంచెం ఎంకరేజ్ చేస్తేనే ఇది అవుతుంది, మనకి వ్యూస్ కొంచెం వస్తాయి, వ్యూస్ వస్తాయి, అవర్స్ వస్తాయి. మీరు చూసుకుంటున్నారు కదా. మరి మనకి ఫస్ట్ ఫస్ట్ అయితేనండి ఒక 1K అయ్యేంతవరకు వీడియోని ఎక్కువ మందికి చూపించిద్దంట పబ్లిష్. తర్వాత 1K అయ్యాక యూట్యూబ్ అసలు చూపించదంట. అందుకని చెప్పేసి అప్పుడు మనకు అసలు వ్యూస్ రావు. బెండకాయలు కొన్ని ఉన్నాయండి ముదిరిపోయినాయి. ఇవి వీడియోలు కూడా కరెక్ట్ కూరగాయలు చూపిస్తుంటే ఏం చూసింది ఏం చూస్తాం రోజు చూసేగా అన్నట్టు కొంచెం ఇసుకొచ్చినట్టుగా ఉండి చూడను కూడా చూడట్లేదండి. చూసే వాళ్ళకంటే చేసే వాళ్ళు ఎక్కువయ్యారు కాబట్టి వాళ్ళ వీడియోలు వాళ్ళు చూసుకోవటం, వాళ్ళు చేసుకోవటం అయ్యే సరిపోతాయి కదా, పాపం వాళ్ళని అనకూడదు. అందుకని చెప్పేసి మనమన్నా చేసే వాళ్ళ వరకన్నా కొంచెం చూస్తే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళకి యూస్ వస్తాయి కదా, అదే అవర్స్ కలిసి వస్తుంది కదా. నేనైతే మాత్రం అందరి కంపల్సరీ చూస్తానండి. చూశాకనే నేను ఫుల్ వీడియో చూసి, నాకు చిన్నోళ్ళని పెద్దోళ్ళని ఎవరు ఉండదండి, నాకు ఇష్టం అసలు ప్రతి ఒక్కరు చూడటం. నేను చూడకపోతే మాత్రం తర్వాత పూర్తిగా చూశాకనే నేను ఫుల్ వాచ్డ్ అని పెడతా. మధ్యలో నాకు ఏదన్నా పని వచ్చో లేకపోతే ఎవరన్నా వస్తే నేను ఆఫ్ చేస్తా కదా, తర్వాతకైనా కంటిన్యూ చేస్తానండి నేను దాన్ని. నాకు కంపల్సరీ అందరి వీడియోలు నా ఫోన్లో వచ్చేస్తా, టీవీలో వచ్చేస్తాయి. కొన్ని ఏమో ఉదయం చూస్తుంటా, మధ్యాహ్నం ఆ టైంలో ఇక అది ఆన్ చేసి ఉంచితే టీవీ నా పని అయ్యాక ఇక ఈ వరుసకు వస్తూనే ఉంటాయి మన వాళ్ళందరి, నేను సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరి వస్తాయి అన్నమాట, చేసుకున్న వాళ్ళందరి. లేకపోతే కష్టమండి అసలు. ఏదో మనం చూసాంలే బాగుంది వీడియో లైక్ కొట్టినాం చేసామంటే వేస్ట్ అండి అది. మనతో కంపల్సరీ చూడాలి. మనకి ఒకవేళ నచ్చకపోయినా పక్కకు అటు పెట్టుకొని పని చేసుకుంటాను అట్లానన్నా చూస్తే కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది, లేకపోతే వేస్ట్ అండి చేసి. ఇప్పుడేమో ఇక అందరికీ ఎవరు కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటున్నారు, ఎవరి వీడియోలు వాళ్ళు చూసుకోవటం చేసుకోవటం అదే సరిపోద్ది కదా పాపం వాళ్ళకి కూడా. లేకపోతే వాళ్ళకి అవసరమైనప్పుడు ఏదన్నా కావాలనుకున్నప్పుడు ఇంకా అప్పటికప్పుడు చూడటం, వంటలైనా ఏ అయినా చేసేసుకోవటం అవుతుంది. టైం అట్లా అవుతుంది, అట్లా ఉంటుంది. గోంగూర అయితే చాలా ఉందండి, కోసాక చూపిస్తానే మొత్తం. ఆడ కొంచెం ఆడ కొంచెం ఉంది.
కొంచెం ఏమన్నా సంథింగ్ వేరే వేరే విషయాలు ఏమన్నా గురించి మాట్లాడండి. అవి అందుట్లో పడి మన కొంచెం <laughs> కొంచెం టైం పెరుగుతుంటుంది మనకి. అదే మన మన ఇంట్లో వాళ్ళ విషయాలే, మన అత్తగారు వాళ్ళు వెనక అప్పుడప్పుడు మన అత్తగారులు అప్పుడు జరిగిన విషయాలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ వర్డ్స్, అవి గురించి కొంచెం కొంచెం మాట్లాడుతుంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, చూడాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఊరికే అది చూడండి, ఇది చూడండి, ఈ కూర ఆ కూర అంటే బోరు కొడుతుంటుంది. ఎవరో ఒకళ్ళు కొంచెం ముందుకు వచ్చేసి అది ఇది కొంచెం తగ్గించి వేరే వాటి మీద దృష్టి పెడితే ఏమన్నా ఇంట్రెస్ట్ పెరిగిద్దండి, లేకపోతే కష్టం. ఇక ఇట్లా చూస్తే ఎన్ని రోజులు చూస్తే అంత ఎన్ని ఇప్పుడు 4000 వ్యూస్ రావాలంటే ఎన్ని రోజులు చూడాలి, ఎంతమంది చూడాలి, ఎన్ని అవర్స్ రావాలండి అసలు, ఎంతమంది చూస్తే ఎన్ని అవర్స్ వస్తాయి అసలు. అయిపోయిన వాళ్ళ అంటే ఏం లేదనుకోండి, కాని వాళ్ళకి. ఈడ ఆడొకటి ఆడొకటి తోటకూర ఉందండి. నేనైతే వాళ్ళ ఏలేనే ఉండమండి, అందరివి చూస్తాను. కాకపోతే కొంతమంది మరీ ఎక్కువ రెస్పాన్స్ అవుతారు కదా మన వీడియోలు మంచిగా పద్దాకులు పెట్టే వాళ్ళకి మాత్రం నేను కంపల్సరీ ఏదో ఒక టైం చూసుకొని పెడతాను. పెట్టాలని కూడా ఏం లేదండి, అందరూ చూసి పెట్టాలని కూడా నేను ఎప్పుడు అనుకోను. కాకపోతే కంపల్సరీ మాత్రం నేను చూడటం అయితే మాత్రం కంపల్సరీ చూస్తాను. ఈ జయా సిస్టర్ అడిగింది, ఈ చెట్టు మీరు ఫస్ట్ వేసారక్క ఏదని. ఇదేరా ఇది, అప్పుడు అటు పక్కకు పెడితే గాలికి ఎండకి పాడైపోయింది, నేను తీసుకొచ్చి దీన్ని సందులో పెట్టాను. కొంచెం ఇప్పుడే మళ్ళా తిప్పుకొని కొంచెం కొంచెం ఫ్లవర్స్ వస్తున్నాయి. ఫస్ట్లో భలే ఉన్నాయి ఫ్లవర్స్. కాకపోతే ఇంకో చెట్టు కూడా వేసాను, తర్వాత అది చూపిస్తాను. ఒకసారి నువ్వు అడిగావు కదా అలా లాంగ్లో నుంచి తీసి పెట్టాక, కానీ షార్ట్లలో చూపిస్తానే ఉన్నారా, ఇంకా కొన్ని కొన్ని చూపిస్తా తర్వాతకి కొన్ని వీడియోల్లో. జయా సిస్టర్ ఉన్నారు కదా, తను ఓపెన్గా మాట్లాడుతుంది మంచిగా. అట్లనే అందరూ మాట్లాడితేనే కొంచెం ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకున్నట్టు ఉంటుందండి. ఇక్కడ బచ్చల కూర చూడండి ఎంత పెద్దగా ఎట్లా ఉందో, <laughs> తమలపాకుల్లాగా. నేను ఏది పూర్తిగా చూపించలేకపోతాను, చాలా లెంత్ అయిపోతుందండి మొత్తం వీడియో తీయాలంటే. అందులో ఈరోజు మొత్తం చాలా ఉన్నంతవరకు ఆకుకూరలు అవి కూడా కొన్ని కోసేద్దాం అనుకుంటున్నా, అందుకని కొంచెం కొంచెం చూపిస్తున్నానండి. మొత్తం అయితే నేను కోసేది అంతా చూపించట్లేదు, అసలు ఎప్పుడు చూపించను, అంత లెంత్ అయిపోతుందని. ఇక్కడ ఇవి శామదుంపలు ఉన్నాయండి కుండీలో. ఇవంతా తీసి మొత్తం చేశాక ప్రాసెస్ అంతా అయిపోయాక కడిగి చూపిస్తామండి, ఇది లేకపోతే చాలా టైం పట్టిద్ది. ఇది ఆ మట్టిలో ఉంటుంది కదా, అదంతా తీసి చేయాలంటే. ఇవి రెండు కుండీలు రెండు టబ్లో ఉందండి దీంట్లో గ్రో బ్యాగుల్లో. ఇప్పుడైతే ఒకటి తీస్తున్నాం, ఇంకోసారి ఇంకోటి తీస్తా.
అది పెడితే షార్ట్లో పెడతా, లేకపోతే లేదు వీడియోలోనే. మొత్తం అయిపోయా చూపిస్తా చూడండి. ఇగో అది కాదు వచ్చింది, కడిగేసానండి. ఇప్పుడు నేను చూడండి కూరగాయలు అయితే ఇన్ని వచ్చినాయి ఈరోజు. ఇంతేనండి. Thank you for watching.